తెలుగునాట అది ఒక చిన్న పల్లె. గుంటూరు జిల్లాకు దగ్గరలో ఉన్న గ్రామము తెనాలి. తెనాలి అంటే మనకి తెలుగునాట రామకృష్ణుల వారు గుర్తుకొస్తారు. ఆయనకు వికటకవి అని బిరుదు కూడా. ఎందుకు అంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలో అష్టదిగ్గజ కవులలో వీరు ప్రథమంగా పేర్కొనబడతారు. అది మన తెనాలి, ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా దగ్గర ప్రాంతంలో వీరు జన్మించారు. వీరు తెనాలికి దగ్గరగా ఉన్న కాలభైరవుణ్ణి శరణాగతి చేసి చక్కటి జ్ఞానాన్ని, ధనాన్ని సముపార్జించారని మన పురాణ గాథలు చాలా చక్కగా వివరించాయి. రాయలవారి ఆస్థాన కవుల్లో రామకృష్ణుల వారు చాలా సమయస్ఫూర్తిని ఉపయోగించి సమస్యలన్నింటినీ చాలా చక్కగా పరిష్కరించేవారు. వీరి గురించి చాలా రాయల కాలంలో చేసిన సమస్యలన్నీ చిన్న చిన్న కథలుగా వివరించడం జరిగింది. మనం రోజుకొకటి ఎపిసోడ్స్ చొప్పున రాయలవారి ఆస్థానంలో అష్టదిగ్గజ కవుల్లో ప్రథమంగా మన తెనాలి రామకృష్ణుని కథలను గురించి చక్కగా వివరించుకుందాం. మన తెనాలి రామకృష్ణునికి వికటకవి అని బిరుదు కూడా ఇచ్చింది మన శ్రీకృష్ణదేవరాయలు. అలా ఆ కాలంలో ఉన్న సమస్యలకు చాకచక్యంగా పరిష్కారం సమయస్ఫూర్తితో ఇవ్వడం వల్ల ఆయనను వికట కవిగా, జ్ఞానానికి ప్రసిద్ధిగా చమత్కారంతో పేర్కొంటారు. మనము రోజు ఆయన స్టోరీస్ని చెప్పుకుందాం.